విశ్వేశ్వర జ్యోతిర్లింగం. ఈ ఏడవ జ్యోతిర్లింగము ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నది. విజయవాడ నుండి ఇటార్సీ మీదుగా kashi వెళ్ళాలి. వారణాసి రైల్వే స్టేషన్లో దిగాలి. మోక్షదాయకమైన సప్త క్షేత్రాలలో kashi ఖ్యాతిగాంచినటువంటిది. సకల సౌభాగ్యరాశి అయిన kashi యందు విశ్వేశ్వర జ్యోతిర్లింగం విరాజిల్లుతున్నది. kashi క్షేత్రానికి వారణాసి అని అవిముక్తము, ఆనందకాననము, మహాశ్మశానము, తపస్థలి, త్రిపురారి రాజనగరి అను నామాలు ప్రసిద్ధాలు. గంగానదికి ఉపనదులైన వరుణ, అసి అను రెండు నదులు ఇరువంకలా ప్రవహించుటచే వారణాసి అను పేరు సార్థకమైనది. కాశ్యాంతు మరణాన్ముక్తి అను సూక్తి మనం ఎప్పుడూ వింటూనే ఉంటాం కదా. అనగా కాశీక్షేత్రంలో మరణించిన వారికి ముక్తి కరతలామలకము. అంటే కాశీలో మరణిస్తే తిరిగి గర్భవాస నరకం ఉండదు. ఇక్కడ మరణించు ప్రతి జీవికి విశ్వనాథుడు దక్షిణ కర్ణమున తారక మంత్రోపదేశం చేస్తూ ఉంటారు. కర్షణాం కర్షణాశ్చైవ కాశీతి పరిపచ్యతే అని ఆర్యోక్తి. అంటే జీవులు నానావిధ శరీరములలో ప్రవేశించి కావించు సమస్త కర్మలను ఆకర్షించి తనలో చేర్చుకొనున్నదే kashi. kashi కళ్యాణములకు ఆది కారణం, kashi అణిమాది సిద్ధుల కాటపట్టు, kashi జనలోక సంకల్ప కల్పవల్లి, కలుష పిసితంబు మనపు రాకాశి kashi. సర్వపురాణ కోవిదుడైన సూత పౌరాణికోత్తముడు నైమిశారణ్యవాసులకు శౌనకాది మహర్షులకు జ్యోతిర్లింగ వృత్తాంతము ప్రవచించుతూ అతః పరం ప్రవక్ష్యామి శ్రూయతాం ఋషిసత్తమాహ విశ్వేశ్వరస్య మాహాత్మ్యం మహాపాతకనాశనం. ఓ మహర్షులారా, సచ్చిదానంద స్వరూపుడే సదాశివుడు. వస్త్రమునందు నూలువలే, ఘటమునందు మట్టివలే, ఆకాశమునందు వాయువువలే కైలాసపతి జగమంతా నిండి నిబిడీకృతుడై ఉన్నాడు. ప్రపంచమునగల పురుషులందరూ పరమేశ్వర స్వరూపులు, స్త్రీలందరూ సర్వమంగళ స్వరూపిణి అయిన పార్వతీ సదృశులు, వారే ప్రకృతి పురుషులు. అటువంటి శంకరుడు కాశీక్షేత్రములో విశ్వనాథ జ్యోతిర్లింగంగా వెలసి ఉన్నారు. విశ్వేశ్వరస్య మాహాత్మ్యం మహాపాతకనాశనం. కావున ఆ జ్యోతిర్లింగ కథను శ్రద్ధగా ఆలకించండి. kashi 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 అని స్మరించండి నాయన. ఎందుకంటే కదా కాశీం గమిష్యామి కదా ద్రక్ష్యామి శంకరం ఇది బ్రువాణ సతతం కాశీవాస ఫలం లభేత్. ఎప్పుడు కాశీకి వెళతాను, ఎప్పుడు విశ్వనాథుని దర్శిస్తాను అని ఎల్లప్పుడూ పలుకుతున్న మాత్రముననే kashi నివాస ఫలము మానవులకు సంప్రాప్తమవుతుంది. స్థల పురాణము. సచ్చిదానంద స్వరూపుడైన పరమేశ్వరుడు ప్రపంచాన్ని సృష్టింప సంకల్పించినాడు. వెంటనే సదాశివ స్వరూపం సంభవించింది. సదాశివుడు పురుష స్త్రీ రూపమున పరిణమించి అందు పురుషతత్వము మహేశ్వరుడని, స్త్రీ రూపము శక్తి అని పిలువబడ్డాయి. వారే ప్రకృతి పురుషులు.
ఆ ప్రకృతి పురుషులు తమ జననీ జనకులకు ఉమామహేశ్వరులను చిరకాలము తెలుసుకోలేక మేము ఎక్కడ జన్మించాము, మా కర్తవ్యము ఏమిటి అని విచారించుతుండగా నిర్గుణ పరబ్రహ్మైన పరమేశ్వరుడు మీరు ఇరువురూ తపస్సు చేయండి, బ్రహ్మాండాన్ని సృష్టించండి అని ఆదేశించారు. అప్పుడు ప్రకృతి పురుషులు, ప్రభు, తపస్సు చేయటానికి స్థానం ఎక్కడా, అంతా జలమయమే కదా అని ప్రశ్నించారు. అప్పుడు పరమేశ్వరుడు ఐదు క్రోసుల వెడల్పు పొడవు గల ప్రదేశాన్ని నిర్మించి సర్వ విధములైన సాధనములతో కూడిన సుందర నగరాన్ని నిర్మించి పైనుండి పురుషుని యొద్దకు పంపినారు. ఆ పురుషుడే శ్రీహరి, ఆ నగరమే కాశీక్షేత్రం. విష్ణుదేవుడు ఆ నగరమునందుండి మహాసృష్టికి సంకల్పించి పరమేశ్వరుని గురించి పెక్కు సంవత్సరాలు తపస్సు చేసినాడు. తపస్సు చే అలసిపోయిన శ్రీ మహావిష్ణువు శరీరము నుండి అసంఖ్యాకములైన జలధారలు ప్రవహించి శూన్య ప్రదేశమంతా వ్యాపించినాయి. అప్పుడు విష్ణుమూర్తి ఆ దృశ్యాన్ని చూచి ఇదేమిటి అద్భుతముగానున్నదే అంటూ తల పంకించినారు, తల ఊపినారు. అప్పుడు విష్ణుమూర్తి చెవి నుండి ఒక మణి జారిపడినది. ఆ కర్ణమణి జారిపడిన ప్రదేశము మణికర్ణిక అను పేరుతో గొప్ప తీర్థమైనది. ఆ మహాజలరాశిలో మునిగిపోవుతున్న పంచక్రోశ కాశిని ఈశ్వరుడు తన త్రిశూలముపై నిలిపినాడు. శ్రీహరి ప్రకృతితో కూడా అక్కడ నిశ్చింతగా నిద్రించుతుండగా అతని నాభి కమలము నుండి అనగా బొడ్డు నుండి బ్రహ్మదేవుడు ఆవిర్భవించినాడు. ఆ బ్రహ్మ శివాజ్ఞను పొంది వివిధ భేదములతో అద్భుతమైన ప్రపంచాన్ని సృష్టించాడు. ప్రపంచమనగా పద్నాలుగు లోకములతో నిండినటువంటిది. బ్రహ్మ సృష్టించిన ప్రపంచంలో జీవులు కర్మబద్ధులై జనన మరణ ప్రవాహ నిమగ్నులై ఉంటారు. కావున ఈ సంసార సముద్రము నుండి జీవులు ఎలా తరిస్తారు అని పరమేశ్వరుడు చింతించారు. పంచక్రోశ మిళిత కాశీక్షేత్రములో శ్రీహరి శివలింగాన్ని స్థాపించి ఆరాధించుతుండగా శివుడు జ్యోతి రూపంలో ఆ లింగమునందు ప్రవేశించి విష్ణుమూర్తితో, ఓ హరి, నీవెప్పుడు నువ్వు ఈ పవిత్ర క్షేత్రాన్ని విడనాడవద్దు. నాకిది ప్రాణముతో సమానం. ఇది ముక్తి క్షేత్రము. జనన మరణ ప్రవాహములను సుకృత దుష్కృత కర్మలను నశింపచేయునది కనుక ఇది గొప్ప పుణ్యక్షేత్రము, ముక్తి క్షేత్రము అని పలికారు. ఈ విధముగా సూత పౌరాణికుల వారు శౌనకాది మహర్షులకు విశ్వేశ్వర జ్యోతిర్లింగ వృత్తాంతమును వివరించి, నాయన, నూర్ల కొలది సంవత్సరాలు వర్ణించినా కాశీ మహిమ పూర్తిగా వర్ణింప వీలుపడదయ్యా. అయినను యథాశక్తి వర్ణించాను. నేనే కాదు, కాశీ మహిమను విశ్వేశ్వరుని ప్రభావాన్ని శంకరుడు పార్వతికి వివరించారు. కాశీ క్షేత్రంలో అన్నపూర్ణా భవాని ఆకున్నవానికి అమృత పాయసాన్ని స్వయంగా వడ్డిస్తూ ఉంటుంది. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహీ చ పార్వతి. మాతా చ పార్వతీదేవి పితాదేవో మహేశ్వరః బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం.